మరణమున కూడా జయమే నిత్యమును. సద్విలాస్. జయము కీర్తనలు జయ శబ్దముతో ప్రయముగా పాడండి. జయము జయమాయనులేండి. జయమే క్రీస్తుని చరిత్ర ఎంతట జయమే మరణమున కూడా జయమే నిత్యమును. సద్విలాస్.
అందరికీ మరణాత. క్రమాలు జరిపించుకుందాం. మన మధ్యలో ఉన్న అమ్మగారులు దేవలక్ష్మి సుతి పుష్పమ్మ గారు, సాయితాన్ని ఎదిరిన సూత్రములు స్వాతి అమ్మగారు, సమర్పణ ప్రార్థన మేరీ అమ్మగారు, ఖమ్మం నుంచి వచ్చిన అమ్మగారు. అమ్మగారులు ముందుకు రండి, క్రమాలు జరిపించుకుందాం. రాకడ ప్రార్థనలు కుమారి అమ్మగారు, మిర్యాలగూడ నుంచి వచ్చిన అమ్మగారు.
అందరూ లేచి నిలబడినట్లయితే క్రమాలు జరిపించుకుందాం. ప్రకటన గ్రంథ స్తుతులు పి శిరీష అమ్మగారు జరిపించాల్సిందిగా కోరుచున్నాం. ఏకీభవిద్దాం.
వచనాల స్తుతి నాతో ఏకీభవించండి. దేవా, నీవు అనాది వ్యక్తివై ఉన్నావు, నిన్ను ఎవరు కలగచేయలేదు, నీ అంతటా నీవే ఉన్నావు గనుక నీకు వందనములు. దేవా, నీవు వెలుగైన్నావు, అందుచేతనే సూర్య చంద్ర నక్షత్రములకును వెలుగునిచ్చినావు, జీవులలో కళ్ళకు వెలుగునిచ్చినావు గనుక నీకు స్తోత్రములు. దేవా, నీవు జ్ఞానమయ్యున్నావు, అందుచేతనే దేవదూతలకు మనుషులకు జీవరాశులకు జ్ఞానమిచ్చినావు. అట్టి జ్ఞానమల్ల అనేక మర్మములు తెలిస్తున్నవి. మా జ్ఞానములకును నీవు బయలుపడి ఉన్నావు గనుక నీకు స్తుతులు. దేవా, నీవు ప్రేమయున్నావు గనుక జీవరాశులు ఒకదాన్ని ఒకటి ప్రేమించుకుంటున్నాయి. అలాగనే మనుషులు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు గనుక నీకు స్తుతులు. దేవా, నీవు న్యాయమై ఉన్నావు గనుక నీవు క్షమించేవాడవు. అయినప్పటికీ తప్పు చేసిన వారిని శిక్షించి క్షమించేవాడవు గనుక నీకు ప్రణుతులు. దేవా, నీవు పరిశుద్ధుడవై ఉన్నావు, అందుచేతనే లోకంలో పాపమున్నప్పటికీ పరిశుద్ధత కూడా ఉన్నది. వర్ష జలములో కాయలలో పరిశుభ్రత కనపడుతున్నది. మనుషులలో పాపమున్నప్పటికీ పరిశుద్ధత కూడా ఉన్నది గనుక నీకు నమస్కారములు. దేవా, నీవు శక్తివై ఉన్నావు కాబట్టి మానవులకు జీవరాశులకు శక్తినిచ్చినావు గనుక వారు నడవగలరు, పని చేయగలరు గనుక నీకు మంగళ స్తోత్రములు. ఆమేన్.
పరమదేవుడే ప్రేమం, పరమన్యాయ సంధానం, గురుతర శక్తి విధానం, నిరుపమాన సుజ్ఞానం. పరమదేవుడే ప్రేమం, పరమన్యాయ సంధానం, గురుతర శక్తి విధానం, నిరుపమాన సుజ్ఞానం వరగుణ ధీరోద్ధారి స్థావరగుణ ధీరోద్ధారి గానా చేసి కొనరాదు అపార్థము చేసి కొనరాదు దేవుని పాదము చేసి కొనరాదు పరిశుద్ధుల పాదము చేసి కొనరాదు.
సైతాన్ ఎదిరించే సూత్రమును నాతో ఏకీభవించండి. ఓ త్రియేక దేవుడవైన తండ్రి, సాతానును ఎదిరించవలనని నీ వాక్య గ్రంథములో వ్రాయించినావు. ఇదిగో ఇప్పుడే నీ సన్నిధానమందు వాటిని ఎదిరించుచున్నాము. మా ఎదిరింపుల వలన సైతానుకు వేదన నిస్సత్తువ కలిగించుము. మా ఎదిరింపు వలన నీకు మహిమ, సంగమునకు జయము కలిగించుము. ఓ సైతానా, మిఖాయేలు దేవదూత నీతో మోషే శరీరం గురించి వాదించినప్పుడు నిన్ను గద్దించుటకు దూషించుటకు ప్రయత్నించలేదు, కానీ యెహోవా నిన్ను గద్దించునుగాక అని చెప్పెను. ప్రభువు మిఖాయేలుకు ఒక్క మాటే ఇచ్చినాడు కనుక ఆ ఒక్క మాటతోనే నిన్ను ఎదిరించినాడు. అయితే బైబిల్లో అనేకమైన మాటలు ప్రభువు మాకు ఇచ్చి ఉన్నారు గనుక ఆ మాటలతో నిన్ను గద్దిస్తున్నాము కనుక విను. ఓ సైతానా, నిన్ను ఎదిరించవలనని వాక్యములో ఉన్నది కనుక నిన్ను ఎదిరించుటకు మాకు దైవాధికారము కలదు. మరియు శీఘ్రంగా నిన్ను మా పాదముల క్రింద చితకద్రొక్కుము అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నిన్ను ఎదిరించుటకు త్రొక్కుటకు మాకు సర్వాధికారము ఉన్నది. నీవు త్రియేక దేవుణ్ణి ఎదిరించినావు, అందుచేత మేము నిన్ను ఎదిరించుచున్నాము. మరియు నీవు మా ప్రభువును శిలువ మ్రాను మీద అంటగొంటించినావు. మేము నిన్ను మా కాళ్ళ క్రింద వేసి త్రొక్కుట వలన నీ శిరస్సును, నీ ముఖమును, నీ చేతులను, నీ కాళ్ళను, నీ ప్రక్కను త్రొక్కివేస్తున్నాము.